Hi guys, welcome to our channel. So guys, day 2 అనమాట ఈరోజు. సో అమ్మవారిశాల నందు ఈరోజు డే 2 అనమాట. ఇక్కడ వచ్చేసరికి ప్రతిరోజు జరిగే పూజ అనమాట. కలశ స్థాపన అక్కడ ప్రతిరోజు పూజ జరుగుతుంది. సో ఇక్కడ మనకు గాయత్రీదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. గాయత్రీదేవి రూపంలో మనకు దర్శనమిస్తున్నారు అమ్మవారు. చూడండి గాయస్, ఈరోజు మనకు డే 2 కాబట్టి గాయత్రీదేవి అలా దర్శనమిస్తున్నారు అనమాట. సో గాయస్, భక్తాదులు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్క ఊర్లోనే కాదు గాయస్, చుట్టుపక్కల పల్లెలు ఎన్నైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా భక్తాదులు వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. సో గాయస్, చెప్పాను కదా, ఇది అమ్మవారి రూపం అన్నమాట. ఇక్కడ మనకు సిమెంట్తోనే చేసేసారు టోటల్గా. మనకు అర్చకులు కూడా ఈ దసరా వచ్చేసరికి చాలామంది ఉంటారనమాట. ఎందుకంటే ఒక్కరితో పని కాదు కదా, సో చాలామంది ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్కరు ఉంటారు. సో గైస్ చూడండి, అమ్మవారు కన్యకా పరమేశ్వరి దేవి అమ్మ. అటు సైడ్ వచ్చేసరికి మనకు శివుడు ఉంటారు. ఇటు సైడ్ మనకు రాముల వారు ఉంటారు ఇటు సైడు. ఇకపోతే ఇక్కడ మనకు శివుడు ముగ్గు వేసి, శివుడు ఆకారంతో ముగ్గు వేసి మనకు అందాలను చూపిస్తున్నారు మనకు. చూడండి గాయస్, ఇది వచ్చేసి మనకు అద్దాల మండపం పక్కనే ఉంటుంది. మనకు కృష్ణుడి మందిరం దగ్గర ఉంటుంది ఇది. సో ఈ దర్శనం అనంతరము ప్రతిరోజు భాగంగా మళ్ళీ ప్రసాదం ఉంటుంది. So guys, please subscribe to share, comment. Thank you guys, bye bye.